Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ కిచెన్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకొని మంచి మంచి టిప్స్తో వంటలు చేయబోతున్నాము. ఈరోజు అయితే Egg Curry చాలా సింపుల్గా వెరీ టేస్టీగా చేయబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. నేను ఎగ్స్ అయితే ఏడు తీసుకున్నాను. ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే వెరీ సింపుల్గా చేసుకోవచ్చు ఈ వంటను. Very very simple. ఇప్పుడు మనము ఇందులో ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఇందులో సాల్ట్, పసుపు వేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో పసుపు వేస్తున్నాను. పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకుందాము. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మంచిగా దూరగా వేగాలి. మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకొని కొంచెము వేయించుకుందాము. మధ్య మధ్యలో మూత తీసుకొని చూడాలి. చూసారా, ఈ విధంగా అవుతాయి. ఇంకొంచెం వేగాలి ఇవి. మూత పెట్టేసుకుందాము. టమాటాలు ఏవి లేనప్పుడు ఇలా ఉల్లిగడ్డతో కూడా చేసుకోవచ్చు. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మూత తీసుకొని చూద్దాము. మంచిగా వేగాయి. ఇప్పుడు మనం టమాటా అయితే వేసుకుందాము. టమాటాని ఇలా మధ్యలో వేసుకొని ఉడికించుకుందాము. ఇది మెత్తగా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒకసారి తీసి చూద్దాము. చూసారా, అవి మంచిగా వేగాయి, అవి మంచిగా. వీటిని ఇలా స్మాష్ చేసుకొని అందులో కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కారపొడి అయితే వేసుకుందాము. ఉల్లిగడ్డలు కదా కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి నేను ఒక స్పూన్నర కారపొడి వేస్తున్నాను.
తర్వాత ధనియా పౌడర్, తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ ఒక సెవెన్ ఎగ్స్ తీసుకొని మనకి ఎన్ని అందరు ఎంతమంది ఉన్నారో ఇంట్లో ఇంట్లో అంతమంది చూసుకొని వేసుకుందాము. ఇలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ పోయేసుడు అవసరం లేదు. ఇంతేనండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుందాము. అడుగంటకుండా చూసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, చాలా బాగుంటుంది, వెరీ టేస్టీగా ఉంటుంది. ఆఫ్ వేసుకుందాము. అంతేనండి, వెరీ వెరీ సింపుల్గా ఉల్లిగడ్డ కోడిగుడ్డు Egg Curry రెడీ అయిపోయింది. మీకు ఈ వంట కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, గంట సింబల్ని గట్టిగా నొక్కండి.